అది ఆజ్ఞ. నీకు బాగుంటే చూడరా, డబ్బులుంటే చూడు కాదు, ఇది ఆజ్ఞ, నువ్వు చూడాల్సిందే, ఖచ్చితంగా ఇది అంతే, ఇది ఆజ్ఞ. అలా చూస్తే నువ్వు ఎలా ఉంటావంటే దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావు, క్షేమముతో ఉంటావు. పైన చెప్పారు కదా మనకి ఏమని, మన పంటలు చక్కగా విస్తరించబడతాయని. నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి. మరొక మాట చెప్తానే, ఇప్పుడు మరొక మాట చెప్తున్నారు, ఒకసారి చూడండి మత్తయి సువార్త. ఆహా, కుమారు నేను కుమార్తె నేను
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు ప- ఒకసారి ఆగుదాం.
నాకు పాత్రుడు కాడు.
ప్రేమించమని చెప్పిన దేవుడే, సన్మానించమని చెప్పినటువంటి దేవుడే మరలా ఏం చెప్తున్నాడు? నాకంటే ఎక్కువగా నువ్వు నీ తండ్రినే గాని తల్లినే గాని ఇంకా కుమారుణ్ణే గాని కుమార్తెనే గాని. కొంతమంది దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేవారు ఉన్నారు. కొడుకు ఏది చెబితే అంతే. మందిరానికి వెళ్ళొద్దని కొడుకు చెప్పాడు అనుకో, వీళ్ళు ఏం చేస్తారు? రారు. ఏమ్మా మందిరానికి రాదు, మా అబ్బాయి వెళ్ళొద్దన్నాడండి. తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పింది దేవుడే. ఎవరి తర్వాత? దేవుని తరువాతే, దేవుని తరువాతే. కొంతమంది తల్లిదండ్రులు కొన్ని రిస్ట్రిక్షన్ పెడతారు పిల్లలకి. నేను కావాలా దేవుడు కావాలా? ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఆలోచించడానికి ఏం లేదు, ఒకటే ఆజ్ఞ, మొదట దేవుడే కావాలి, తర్వాతే నువ్వు. లేదండి రాత్రి మా అమ్మ ఊరుకోనంది గుడికి, దేవుడు తర్వాతే తల్లి అయినా తండ్రి అయినా ఇంకా కొడుకైనా కూతురైనా దేవుడు తర్వాతే. ఒకవేళ నాకంటే నువ్వు వాళ్ళు ఎక్కువ అనుకునే మందిరానికి దూరం అయిపోయావా? ఆయన చెప్తున్న మాట ఏంటి? వాడు నాకు పాత్రుడు కాడు.